నాయుడుపేట MB News. సాగరమాల ఏంటి నీ లొల్లి? SLN రియల్ ఎస్టేట్లో అన్ని మోసాలే. వెంచర్ల పేరుతో కొనుగోలుదారులకు గుండెకు భారం. పట్టించుకోని సంబంధిత అధికారులు. ముంపు ప్రాంతాలను మాత్రమే ఎన్నుకొని వెంచర్లు వేయడంలో దిట్ట. అసైన్మెంట్ భూములే వీళ్ళ టార్గెట్. అసలు లోతట్టు ప్రాంతాల్లో వెంచర్ల ఏర్పాటుకు తుడా అధికారులు అసలు ఎలా అనుమతులు ఇచ్చారు అని ప్రశ్నిస్తున్న ప్రజానీకం. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న నరసారెడ్డి కండ్రిగ కూతవేట దూరంలో చిట్టమూరు మండలానికి నాయుడుపేట మండలానికి సరిహద్దుల్లో సుమారు యాభై ఎకరాలలో సాగరమాల పేరుతో వెంచర్ను ఏర్పాటు చేస్తున్నారు SLN రియల్ ఎస్టేట్ సంస్థ. అక్కడ కొత్తగా వేస్తున్న తిరుపతి కృష్ణపట్నం పోర్టుకు వెళ్లే ఆరు లైన్లు జాతీయ రహదారిని ప్రధానంగా చేసుకుని ఈ వెంచర్ను ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక పెద్ద మొత్తంలో కొనుగోలు చేసిన ఈ దాదాపు యాభై ఎకరాల భూమిలో ఆరు ఎకరాలు ప్రభుత్వ భూమిని కూడా చిట్టమూరు రెవెన్యూ అధికారులు ఎస్ఎల్ఎన్ సంస్థకు అప్పగించినట్లు తెలుస్తుంది. ఈ ఐదు ఎకరాలకు గాను అధికారులకు భారీగానే ముడుపులు అందినట్లు కూడా తెలుస్తుంది. అంతే భారీగా ఏర్పాటు చేస్తున్న ఈ వెంచర్ లోతట్టు ప్రాంతం కావడంతో భవిష్యత్తులో భారీగా కురిసే వర్షాలకు జలమయ్యే అవకాశం లేకపోలేదు. పాపం ఇవేవీ తెలియని కొనుగోలుదారులు ఈ వెంచర్లో చేసిన పై పై సోకులను చూసి మోసపోయి భూములు కొనడానికి ఎగబడుతున్నారు. అంతేకాకుండా ఈ సంస్థ కొంతమంది మధ్యవర్తులను ఏర్పాటు చేసుకొని కమిషన్లు ఆశ చూపి ఎలాగైనా కొనుగోలుదారులకు మాయమాటలు చెప్పి ఈ సంస్థ ఏర్పాటు చేసి వెంచర్లో భూములను కొనుగోలు చేసే విధంగా వారిని ప్రలోభ పెడుతున్నట్లు కొంతమంది కొనుగోలుదారులు చెబుతున్నారు. అంతేకాకుండా ఎస్ఎల్ఎన్ సంస్థ ఏర్పాటు చేసిన ఈ వెంచర్లో సుమారు ఐదు నుండి ఆరు ఎకరాల వరకు ప్రభుత్వ భూమి ఉన్నట్లు తెలుస్తుంది. ఈ ప్రభుత్వ భూమిని కూడా వారి స్వలాభం కోసం అందులోనే పార్కులను ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక దీని ప్రక్కన ప్రవహిస్తున్నటువంటి పంట కాలువను కూడా కొంత ఆక్రమించి సరిహద్దు గోడను కూడా కట్టేశారు నిర్వాహకులు. ఇక ఇటీవల ఈ వెంచర్లో రోడ్ల ఏర్పాటుకు పక్కనే ఉన్న చిట్టమూరు మండలంలోనే ఏకసిరి అటవీ ప్రాంతం నుండి కొన్ని లక్షల యూనిట్ల గ్రావెల్ను అక్రమంగా కొనుగోలు చేసింది ఈ సాగరమాల ఎస్ఎల్ఎన్ సంస్థ. ఇంత జరుగుతున్నా సరే చిట్టమూరు మండలంలోని రెవెన్యూ అధికారులు మాత్రం వీరిచ్చిన మామూళ్లతో మజా చేస్తున్నట్లు ప్రజలు చెబుతున్నారు. ఈ వెంచర్లలో ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకొని గోడలు నియమిస్తుంటే సంబంధిత అధికారులు ఏం చేస్తున్నట్లని ప్రజలు సూటిగా ప్రశ్నిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో సాగరమాల వెంచర్ల పేరుతో ఎస్ఎల్ఎన్ సంస్థ చేస్తున్న ఈ భారీ మోసంలో కొనుగోలుదారులు చిక్కవద్దంటూ తెలిసిన ప్రజానీకం హెచ్చరిస్తుంది. ఇకనైనా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని అటు నాయుడుపేట ఇటు చిట్టమూరు ప్రజానీకం కోరుకుంటుంది.